అందరికీ నమస్కారం అండి. ఈరోజు అనంతపురం టౌన్లో అనంతపురం జిల్లా సర్పంచుల సంఘం పంచాయతీరాజ్ ఛాంబర్ల ఆధ్వర్యంలో మా పంచాయతీరాజ్ ఛాంబర్ రాష్ట్ర ఉపాధ్యక్షులైనటువంటి daggubati prasad గారు అనంతపురం టౌను MLAగా గెలిచినటువంటి సందర్భంలో మా సర్పంచుల సంఘం పంచాయతీరాజ్ ఛాంబర్ నాయకులు ఈరోజు పెద్ద ఎత్తున ఆయనకి సన్మానం చేయటం జరిగింది. మాతో కలిసిమెలిసి పంచాయతీరాజ్ ఉద్యమాల్లో గల్లీ నుంచి ఢిల్లీ వరకు కూడా ఆయన పాల్గొనటం జరిగింది. ఢిల్లీ చలో ఢిల్లీ కార్యక్రమాల్లో కానివ్వండి, ఇక్కడ హైదరాబాద్లో లేకపోతే అమరావతిలో జరిగిన ధర్నాల్లో అన్నింటిలో కూడా పాల్గొని ఎంతో క్రియాశీలక పాత్రని daggubati prasad గారు మా స్థానిక సంస్థల తరఫున, పంచాయతీరాజ్ సంస్థల తరఫున నిర్వహించడం జరిగింది. అటువంటి ఉద్యమకారుడికి, అటువంటి సమర్థవంతమైన నాయకుడికి, మంచి వ్యక్తికి మరి ఈ రోజున ఆయన చేసిన సేవల్ని గుర్తించి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు తెలుగుదేశం పార్టీ MLAగా టికెట్ ఇచ్చి ఆయన MLAగా గెలిచిన సందర్భంగా మా సర్పంచుల సంఘం పంచాయతీరాజ్ ఛాంబర్ల తరఫున హృదయపూర్వకంగా daggubati prasad గారికి అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి కూడా మేము హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. భవిష్యత్తులో మరిన్ని విజయాలను అందుకొని మరింత అభివృద్ధిలోకి daggubati prasad గారు మరిన్ని పదవులతో రావాలని చెప్పి హృదయపూర్వకంగా మా పంచాయతీరాజ్ సర్పంచులు, ఎంపీటీసీలు, ఎంపీపీలు, జెడ్పీటీసీలు, కౌన్సిలర్, కార్పొరేటర్లు అందరం కూడా హృదయపూర్వకంగా కోరుకుంటూ మా ప్రతినిధిగా గ్రామీణ ప్రజల యొక్క గుండె చప్పుణ్ణి, గ్రామీణ ప్రజల యొక్క కష్టాల్ని, గ్రామాల యొక్క ఇబ్బందుల్ని రాష్ట్ర శాసనసభలో మా పల్లెల గొంతుగ్గా daggubati prasad గారు వినిపించాలని చెప్పి, వినిపిస్తారని చెప్పి మేము కోరుకుంటూ ఆయనకి మనస్ఫూర్తిగా మా అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తాం.